మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే ప్రభుత్వంలో భాగమైనటువంటి పోలీస్ అధికారుల దగ్గరికి వెళ్ళి చట్ట ప్రకారం న్యాయం చేయండి, శాంతి భద్రతల్ని కాపాడండి అని చెప్పి విజ్ఞప్తి చేయడానికి వెళ్తే తప్పుడు కేసులు బనాయించి నిన్న రిమాండ్కి తరలించడం అనేటువంటిది అత్యంత హేయమైన చర్య. పైగా పోలీస్ యంత్రాంగం శాంతి భద్రతలను రక్షించడంలో జిల్లా ఎస్పీ గారి ఆదేశాలు తీసుకోవాల్సినటువంటి కింది స్థాయి అధికారులు ఒక ఇంటెలిజెన్స్ డిఎస్పీ యొక్క ఆదేశాలు తీసుకొని శాసనసభ్యుడిని నాన్ బెయిలబుల్ కేసులో పెట్టి అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం అనేది సిగ్గుచేటైనటువంటి విషయం. పోలీస్ యంత్రాంగం ఈ జిల్లాలో ఎస్పీ గారి నాయకత్వంలో పనిచేస్తుందనే అందరి భావన. లేదు, ఎస్పీ గారు ఆయన ఆదేశాలు అవసరం లేదు, ఇంటెలిజెన్స్ డిఎస్పియే లేకుంటే ఇంటెలిజెన్స్ ఐజీలే ఈ జిల్లాని పరిపాలిస్తారు పోలీస్ యంత్రాంగం ద్వారా అంటే ఇక ఈ వ్యవస్థ నిర్వీర్యమైందనే చెప్పాలి. ఇంత నిర్లక్ష్యం, శాసనసభ్యుల పట్ల గౌరవ మర్యాదలు లేదు, శాసనసభ్యుల పట్ల ఉన్నటువంటి ప్రోటోకాల్ దాన్ని అమలు చేసే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం. ఇంత నిర్లజ్జగా, నిర్దయగా ప్రవర్తించినటువంటి తీరు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కాదు, రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కలిచివేసేటువంటి సందర్భం ఇది. కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులు, భార్యా బిడ్డలు, నిన్న మీడియాలో చూసాం, ఆ ఇద్దరు బిడ్డలు వచ్చి కళ్ళ నీళ్ళు పెట్టుకోవడం, రోడ్లో అడ్డం పడి మా తండ్రిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఏం తప్పు చేశాడు, పైగా స్టేషన్కి వచ్చి న్యాయం చేయండి అని అడిగితే 24 గంటల తర్వాత మీరు వచ్చి రిమాండ్కి తరలించడం ఏంటి?
ఏమైనా సంఘ విద్రోహ్య లేకుంటే ఈ సమాజంలో ఉండకూడనటువంటి వ్యక్తి ఏంటి? మీరు రోడ్డు మీద లాక్కుపోవడం ఏంటి? ఒక శాసనసభ్యుడు అనేటువంటిది కూడా లేకుండా ఇంత అమర్యాదగా మీరు చేసే ప్రయత్నం బాగలేదని చెప్పి ఇద్దరు ఆడబిడ్డలు తన తండ్రి అరెస్టుకి నిరసన తెలిపితే వాళ్ళని లాగి పారేస్తారు, పోలీసులు నెట్టేస్తారు వాళ్ళని. ఇంత అమానుషంగా ఇవాళ పోలీసు వ్యవస్థ పనిచేయడం అనేటువంటిది.